సదదర్శ మహాత్మానం కిరీటినమరిందమం శోణితావృతరక్తాక్షం కుంభకర్ణం మహాబలః. కుంభకర్ణుణ్ణి ఎవ్వరూ ఓడించలేనటువంటి శక్తి సమర్థతతో కుంభకర్ణుడు తన శరీరాన్ని పెంచుకొని ఉన్నాడు. అంత వీరుడు కుంభకర్ణుడు. ఆ కుంభకర్ణుణ్ణి రాముడు చూశాడు. లక్ష్మణుడు కుంభకర్ణుడితో పోరాడదామని వానర సైన్యంతో కుంభకర్ణుడు పోరాడుతూ ఉంటే లక్ష్మణుడు కూడా కుంభకర్ణుడితో పోరాడుతూ ఉన్నాడు. తన యొక్క బాణ పరాక్రమాన్ని చూపిస్తూ ఉన్నాడు. కుంభకర్ణుడు అన్నాడు ఆ సమయంలో, ఏమయ్యా నీతో పని లేదు, నువ్వు పక్క తప్పుకో, రాముడితోనే పోరాడతా, రాముణ్ణి ఓడిస్తా, రాముణ్ణి వధిస్తా, ఈ యొక్క యుద్ధానికి పరిసమాప్తి కలుగుతుంది అని అన్నాడు లక్ష్మణుడితో. సదదర్శ మహాత్మానం కిరీటినమరిందమం శోణితావృత రక్తాక్షం కుంభకర్ణం మహాబలః. ఆ సమయంలో రాముడి దగ్గరికి కుంభకర్ణుడు వెళ్ళటం జరిగింది. కుంభకర్ణుణ్ణి రాముడు కూడా చూశాడు. అంతకుముందే చూడటం జరిగింది. లంకాపట్టణంలో నుండి బయటికి వచ్చినటువంటి కుంభకర్ణుణ్ణి రాముడు చూసి విభీషణుణ్ణి అడిగి కుంభకర్ణుడు గురించినటువంటి విషయాలన్నీ తెలుసుకుంటాడు రాముడు. అయితే రాముడు దాకా రావటానికి చాలా సమయం పడుతుంది యుద్ధానికి. ఈలోపు ఎందరో వానర వీరులు కుంభకర్ణుడితో పోరాడతారు. చాలామంది ప్రాణాలు కోల్పోతారు. చాలామందిని, కొన్ని లక్షల కోట్ల మందిని వానరుల్ని కుంభకర్ణుడు రక్తం త్రాగి ఆ వానరుల మాంసాన్ని తినేస్తాడు. చాలామందిని చంపేస్తాడు, చాలామందిని విసిరేస్తాడు. ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. కుంభకర్ణుడు నేత్రాలు చూస్తాడు రాముడు. నిప్పు కణికల్లాగా, అగ్నిగోళంలాగా భయంకరంగా ఉంటాయి కుంభకర్ణుడు నేత్రాలు. సర్వాన్ సమభిధావంతం యథారుష్టం దిశాగజం మార్గమాణం హరీన్ క్రుద్ధం రాక్షసైః పరితావృతం. కుంభకర్ణుడు కోపించి పెద్ద పెద్దగా రంకెలు వేస్తూ ఉంటాడు. వానర సైన్యం కుంభకర్ణుని చుట్టముట్టి తన శరీరం నిండా వానరులే ఉంటారు. కోపంతో వానరులందరినీ కూడా వధిస్తూ ఉంటాడు కుంభకర్ణుడు. పరాక్రమం కలిగినటువంటి వానర వీరుల గురించి వెతుకుతూ ఉంటాడు కుంభకర్ణుడు ప్రత్యేకించి.